అందరికీ నమస్కారం. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ చేతగానితనం వల్ల తెలంగాణ ఆత్మగౌరవం ఢిల్లీ బాద్షా మోడీ పంపేటువంటి సిఆర్పిఎఫ్ జవాన్ల ఇనుప బూట్ల కింద నలిగిపోతున్నది. తెలంగాణ బిడ్డలారా మేల్కోండి, మన ఆత్మగౌరవం తాకట్టు పెట్టబడబోతున్నది. ఆంధ్రప్రదేశ్తో తెలంగాణ పంచాయతీ వస్తే మధ్యవర్తిగా ఎవరి వాటా ఎంతనో తేల్చండి ఢిల్లీ పెద్దలారా. అంతేగాని పంచాయతీ వచ్చింది కదా అని కృష్ణా గోదావరి ప్రాజెక్టులను మీ ఆధీనంలోకి తీసుకొని పెత్తనం చెలాయించాలని చూస్తే సహించేది లేదు. నువ్వెవడసలు? మా నీళ్లు మాకేనని కొట్టాడిన తెలంగాణ ఇది. మా నీటిపై నీ పెత్తనమైంది? చేతనైతే ఎవరి వాటా ఎంతనో తేల్చు. ఆంధ్రప్రదేశ్ వాటా ఎంత, తెలంగాణ వాటా ఎంత చెప్పు. కేసీఆర్ కేవలం ప్రెస్ నోట్లు ఇచ్చి చప్పట్లు కొడితే కాదు. సినిమా చూస్తున్నావా? ఎందుకు మాట్లాడలే? ధైర్యంగా బయటకు వచ్చి మాట్లాడు. కోర్టులో కేసులు వేస్తే కాదు. ఎందుకు మాట్లాడే భయపడుతున్నా ఎందుకు? రేపు రెండు కేంద్రం చేతిలోకి పోతే ఇక్కడ రైతుల పరిస్థితి ఏంటి? రాజకీయాలకు ముడిపెట్టి ఆ రాష్ట్రానికి నష్టమైతే ఈ రాష్ట్రానికి నష్టమైతే అని చెప్పి నీళ్లు విడుదల చేయకుండా, విద్యుత్ ఉత్పత్తి చేయకుండా చేస్తే మన రైతుల పంట పొలాలకు నీళ్లు వస్తాయా? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. కేసీఆర్ బీజేపీ కలిసి ఆడుతున్న డ్రామా. మీకు చేతనైతే గెజిట్ విడుదల చేయాల్సి వస్తే మొత్తం 4 రాష్ట్రాలకు వేయండి, కర్ణాటక మహారాష్ట్రం కలిపి. ఎందుకు ఈ సమస్య వచ్చింది? కారణం ఏంటిది? కర్ణాటక మహారాష్ట్ర పైన ఉండి నీళ్లు వదలట్లే. ఆల్మట్టి నారాయణపూర్ కట్టి ఒక్క చుక్క కూడా నీళ్లు కిందికి రాకుండా ఆగబడుతున్నారు, కృష్ణానదిలోకి రాకుండా చేస్తున్నారు. మహారాష్ట్ర బాబ్లీ ప్రాజెక్ట్, జైక్వాడ్ ప్రాజెక్ట్ లెక్కలేని చిన్న చిన్న చెక్ డ్యాములు కట్టి గోదావరిలోకి నీళ్లు రానివ్వట్లే. ప్రాణహితే దిక్కైంది వాళ్ళ మాకు. బుద్ధి జ్ఞానం ఉంటే అన్ని రాష్ట్రాలు కూర్చుని మాట్లాడండి. దొరికిందే సందు కదా అని వచ్చి రెండు రాష్ట్రాలను ప్రాజెక్టులను ఆధీనంలో తీసుకొని ఇక్కడ చేతగాని సీఎంలు ఉన్నారు, కేసుల భయంతో మాట్లాడరని చెప్పేసి మీ ఆటలు చూపిస్తే ఇక్కడ ఊరుకోవడానికి సిద్ధంగా లేదు తెలంగాణ. ఇది తెలంగాణ ఆత్మ గౌరవానికి దెబ్బ తగులుతుంది. మా ప్రాజెక్టులు మేము మేనేజ్ చేసుకోగలం, నువ్వెవడసలు?
నీకేం హక్కు ఉంది ఇక్కడ? మర్యాదగా మీ గెజిట్ ఉపసంహరించుకో. కేసీఆర్ గట్టిగా మాట్లాడు, భయపడకు. ఎందుకు భయపడుతున్నావు నువ్వు? నీ చేతగానితనం వల్ల తెలంగాణ ప్రజలు నష్టపోబోతున్నారు. పెద్ద ప్రమాదం రాబోతుంది రైతాంగానికి. తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. రాజకీయాలు కాదు, మన ఆత్మగౌరవాన్ని దెబ్బతినబోతుంది, మన రైతులకు నష్టం జరగబోతున్నది. మేల్కోండి. తెలంగాణ ప్రజలు కూడగడతాం, ఊరుకో మీ గెజిట్ను వెనక్కి తీసుకునేదాకా. కేసీఆర్ సంకన పెట్టుకొని తెలంగాణ నాశనం చేస్తే సహించేది లేదు. తెలంగాణ ప్రజల ఒక్కసారి ఆలోచించండి, కేంద్రం ఏం చేయబోతుంది? ప్రాజెక్టులు ఢిల్లీ చేతిలో ఉంటే వాళ్ళ రాజకీయాలకు మనం బలవుతామా కాదా ఒక్కసారి ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నా. నమస్కారం.